హాయ్ అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను సునీత, సునీత కుకింగ్. ఇది మా కోడి పందెం కోడి అండి. ఎలాగుందో చూడండి. మా ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఊరిలో, పశ్చిమ గోదావరి జిల్లాలో ఇది పందెం కోడి ఎలాగ వెళ్తుందో చూడండి. ఈ వాతావరణం అంతా చాలా బాగుంటుంది, మనకి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. కొబ్బరి చెట్లు ఇవన్నీ చాలా బాగుంటాయి. మా ఊర్లో చాలామంది సంక్రాంతి చాలా బాగా చేసుకుంటారు. చాలా అంటే చాలా బాగా చేసుకుంటారు. పందాలు వేస్తారు, అన్నీ వేస్తారు, గుండాట్లో. ఇక్కడ గోదావరి చూపిస్తున్నాను, రండి చూద్దాం. ఎందుకంటే మాకు గోదావరిలోనే చేపలు ఇవన్నీ వండుతున్నాను కదా, ఇవన్నీ గోదావరిలోనే, మా ఇంటి పక్కనే గోదావరి. చాలా అందంగా ఉంటుందండి. ఇది పాటు పోటు అని ఉంటుంది గోదావరి. చూడండి గోదావరి నీళ్ళు, ఇవి చేపలు, ఇందులోనే రొయ్యలు, కట్టుపరుగులు, గొరకలు, ఇవన్నీ ఏ చేపలన్నా ఇవన్నీ గోదావరిలోనే పడతాయి. పాటు పోటు అంటారు కదా, ఇప్పుడు పోటు పోటు ఉడతాకు వస్తుందండి. పాటు అయిపోయి పోటు వస్తుంది, అంటే కిందకి నీళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ వస్తున్నాయి. పాటు పోట్లు ఉంటాయండి, రెండు ఉంటాయి. ఒకసారి నీళ్ళు డౌన్కి వెళ్ళిపోతాయి, తర్వాత మళ్ళీ పైకి ఎక్కువ వస్తాయి. నేను నీళ్ళు కిందకి వెళ్ళినప్పుడు చూపిస్తున్నాను. చాలా అందంగా ఉంటుంది చూడండి, ఎంత బాగుంటుంది ఈ గోదావరి. మా పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ గోదావరి. ఈ గోదావరి ఇలాగే పొడవుగా వెళ్ళిపోతే అలా ఇంకా పెద్దగా ఉంటుంది, చాలాను నది కింద ఉంటుంది. అక్కడ అన్న చెల్లెలు కొట్టు కూడా ఉంటుంది. నేను వెళ్ళలేక చూపించలేకపోయాను మీకు. నాకు లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేసుకోండి. ఇది గరికి గరికి గడ్డి అంటారు. ఇదంతా గరిగ్గా ఉంటుంది గడ్డి, అయినా అందంగా ఉంటుంది. ఈ మనకి గోదావరి పక్కనే ఎక్కువగా వస్తుంది ఈ గడ్డి. చాలా పచ్చదనంగా ఉంటుంది మా ఊళ్ళో, ఎందుకంటే ఆరోగ్యంగా కూడా ఉంటారు చాలామంది పల్లెటూరులోనే. నేను ఈరోజు వంట చేస్తున్నానండి. ఏంటంటే గులాబీ పూలు చేస్తున్నాను. ఈ గులాబీ పువ్వులకి ఏం కావాలో చూపిస్తున్నాను. మైదా తీసుకున్నాను, ఒక కప్పు కప్పు ఇలాంటి స్టీల్ కప్పుతో తీసుకుంటున్నాను మైదా. ఒక కప్పు వేసాను, రెండు కప్పులు మైదా.
మూడు కప్పులు మైదా తీసుకున్నానండి నేను. ఈ మూడు కప్పులకి చూడండి మైదా పిండి గులాబీ పువ్వులు చాలా బాగా వస్తాయి. మా అమ్మ ఊళ్ళు మా అమ్మోళ్ళ ఇంటికాడ ఏదైనా సరే మా అమ్మోళ్ళ ఇంటికాడ వండుకుని కొబ్బరికాయలు ఏంటి, మనకి కావాల్సిన పప్పులు ఏంటి అన్నీ తెచ్చుకుంటాం మేము. మైదా మూడు కప్పులు, బియ్యం పిండి రెండు కప్పులు వేస్తున్నాను. రెండు కప్పులు తీసుకున్నాను. ఇది వరి పిండి అంటారు, వరి పిండి, బియ్యం పిండి. ఇది గిన్నె సరిపోదు కదా మనం కలుపుకోవటానికి అని వేరే మనకి స్టీల్ బౌల్ తీసుకుని అందులో వేస్తున్నాను నేను. బేసని కూడా అంటారు, అందులో వేస్తున్నాను. వేసి ఇదంతా మొత్తం బియ్యం పిండి మనకి మైదా పిండి అంతా కలుపుకోవాలి. మైదా మూడు కప్పులు తీసుకున్నాను, చూసారు కదా, ఏ కప్పుతో స్టీల్ కప్పుతో తీసుకున్నాను. బియ్యం పిండి రెండు తీసుకున్నాను. ఇది మొత్తం ఇలాగ రఫ్ చేసుకోవాలి, ఈ పిండి ఆ పిండి కలిసే వరకు. పంచదార ఇదే కప్పుతో పంచదార ఒకటి వేస్తున్నాను నేను, ఒక కప్పు. ఒకవేళ మీకు తీపి సరిపోలేదు అనిపించుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, మనకి సరిపోతుంది, ఈ కప్పు సరిపోతుంది. కాకపోతే ఇంకా ఎక్కువగా కావాలి తీపి అంటే వేసుకోండి. మొత్తం ఇదంతా కలుపుకోవాలి. ఒక కప్పే తీసుకున్నాను నేను పంచదార, సరిపోతుంది కలిపాక. మొత్తం ఇదంతా మైదా, బియ్యం పిండి, పంచదార కలుపుకోవాలి మొత్తం. మనకి నీళ్ళు కొలత ఉండదండి, ఎందుకంటే ఇది తగినంత మనకి వాటర్ ఇలా చెయ్యి జారీలాగా వేసుకోవాలి. మనకి చపాతీ పిండి బాగా కలిపేసుకుని మనకి నీళ్ళు చేతిలోంచి జాగ్రత్త చూడు అలాగ రావాలి. ఎక్కువ టైం మనం బాగా కలుపుకోవాలండి పిండి. కలిపేసాం కదా అన్నది కాదు, అప్పుడు మనకి గులాబీ పూలు సరిగ్గా రావు. మనం ఈ పిండి అంతా ప్రాసెస్ అంతా బాగా కలుపుకోవాలి. ప్రాసెస్ అంతా బాగా ఇలా నలగనివ్వాలి. మనకి చపాతీ పిండి రఫ్ చేసుకుంటాం చూడు, అలా చేసుకోవాలి. వాటర్ వేస్తున్నాను.
మొత్తం ఈ పిండి అంతా ఇలాగ రఫ్ రఫ్గానే చూసి చూడండి, ఇలా కలుపుకోవాలి. ఎక్కువగాను వాటర్ వేస్తా కలుపుతూ ఉండాలి. నేను ఎక్కువ టైమే కలిపాను. అలాగా మనకి బియ్యం పిండి, మైదా, మనకి పంచదార ఇంత కరిగేలాగా బాగా మనకి బాగా వస్తాయి గులాబీ పూలు. వాటర్ ఇంకా సరిపోలేదు, లైట్గా వాటర్ వేసాను. వాటర్ వేస్తాను చూడండి, కొంచెం ఇంకా కొద్దిగా ఇంకా ఇలా రబ్ చేసుకుంటూ ఉండాలి, మనం చూసుకుంటూ ఉండాలి వాటర్ సరిపోయిందా లేదా అని. ఇలా రావాలి. మనం వాటర్ వేసుకుంటూ ఉండాలి, సరిపోయిందా లేదా, మన చేయి జారిందా లేదా అన్న చూసుకోవాలి. ఈ టైప్లో రావాలి మనకి, ఎందుకంటే గులాబీ పువ్వు గుర్తుంటుంది కదా, దానికి పట్టుకునేలాగా ఉండాలి. నేను పొయ్యి వెలిగించి పుల్లలు పెట్టాను, కమ్మలు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా వీటెక్కడం వల్లే మనం ఎప్పుడైనా సరే గులాబీ పూలు బాగా రావాలంటే ఆయిల్ బాగా వీటెక్కాలి. ఇది మనకి ఆయిల్ వీటెక్కడంలో ఎక్కుతుంది కదా, ఆ టైంలోనే గులాబీ పూలు వేసుకునేది గుర్తు ఆయిల్లో పెట్టేయాలి. ఎప్పుడైనా సరే ఆయిల్లో పెట్టాలి. మనం గులాబీ పూలు తీసుకున్నప్పుడు ఆయిల్లోనే పెట్టేయాలి, మనం తీస్తున్నప్పుడల్లా ఆయిల్లో పెట్టాలి, బయట ఉండకూడదు. గులాబీ పువ్వు గుర్తు అంటారు దీన్ని మనం వేసుకున్నప్పుడు. నేను పిండి వేరే గిన్నెలో తీసుకుంటున్నాను, గ్లాసులోను, గ్లాస్తో ప్రాసెస్ అంటే మనకి బేసిన్లో మనకి పైకి తీయలేము కాబట్టి, పెట్టలేము కాబట్టి ఒక చిన్న బౌల్ తీసుకుని ఆ బౌల్ వేసుకుని ఇలా తీసుకున్నానండి నేను.
ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత మనకు గుత్తు కూడా కాలాలి. మనకి గులాబీ పూలు గుత్తు కాలప్పుడే మనం ఈ పిండిలో ముంచాలి. కాలితేనే ఈ పిండి పట్టుకుంటుంది గులాబీ పూలు గుత్తుని, లేకపోతే పట్టుకోదు. ఇలా పట్టుకోవాలి. మనకి ఎప్పుడైనా సరే గులాబీ పూలు తీస్తూ ఉండి మనకి సైడ్ చేసుకుని గుత్తు అలాగ ఉంచేయాలి ఆయిల్లోను. ఇలాగ ఇదిపితే కింద పడిపోయేలాగా వేసుకోవాలి. చూడండి ఎలా పడిపోతున్నాయో. మనం అయిపోయిన అయిపోయిన తీసుకోవాలి. ఆ గులాబీ పూలు కట్టి అలాగ ఉంచేసుకోవాలి ఆయిల్లోను, తీయకడుతుంది బయటికి, మన పిండి అంటుకోదు. చూడండి ఎంత బాగా వచ్చాయో గులాబీ పూలు. ఇలా రావాలి. చూడండి అయిపోయిన తర్వాత నేను చూపిస్తున్నాను మొత్తం అన్నీ వేసేసిన తర్వాత. మొత్తం ఇవన్నీ బేసన్లు వేసేసుకుంటున్నాను నేను. చూడండి ఎంత బాగా వచ్చాయో. మా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసిన గులాబీ పువ్వులు. ఇలా మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో కూడా ట్రై చేయండి.